సుల్తానాబాద్ పట్టణంలోని పూసల రోడ్లోని బీజేపీ కార్యాలయంలో దీన్ దయాల్ జయంతి వేడుకలు సేవా పక్వాడ్ అభియాన్ జిల్లా కో కన్వీనర్ మిట్టపల్లి ప్రవీణ్ కుమార్ ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కన్వీనర్ నల్ల మనోహర్ రెడ్డి హాజరయ్యారు. పండిట్ దీన్ దయాల్ ఉపాధ్యాయ అంత్యోదయ విధానాన్ని ప్రవేశపెట్టి అణగారిన వర్గాల శ్రేయస్కై తన జీవితాన్ని అంకితమిచ్చారని మిట్టపల్లి ప్రవీణ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు చౌదరి మహేందర్ యాదవ్, సుల్తానాబాద్ మండల అధ్యక్షులు కందుల శ్రీనివాస్, కొల్లూరు సంతోష్, కోట నాగేశ్వర్, సంతోష్ రెడ్డి, రాజేశ్వర్ రెడ్డి, ఎల్లంకి రాజు తదితరులు పాల్గొన్నారు.
పార్టీ ఆఫీస్లో నివాళులు అర్పించడం జరిగింది. ఇటు కార్యక్రమానికి సేవా పక్వాడ అభియాన్ జిల్లా కన్వీనర్ అయినటువంటి శ్రీ నల్ల మనోహర్ రెడ్డి గారు ముఖ్య అతిథిగా ఇచ్చేసి ఈ యొక్క కార్యక్రమానికి నివాళులు గారు, ఇతర కార్యకర్తలు, నాయకులు అందరూ ఇచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ఈరోజు మనము దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు మన పంతొమ్మిది వందల పన్నెండు సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీన జన్మించారు. వారు అతి చిన్న వయసులోనే ఈ యొక్క భారతదేశ సేవలో అంకితమై వారు అంత్యోద్యమ అంత్యోదయ ఉద్యమాన్ని ప్రవేశపెట్టి అట్టడుగు వర్గ పేద ప్రజలకు మరియు నిరుపేదలకు అందరికీ భారత ప్రభుత్వం యొక్క, రాష్ట్ర ప్రభుత్వం యొక్క సంక్షేమ పథకాలు అందాలనే ఉద్దేశంతో, చివరి వ్యక్తి వరకు ఈ యొక్క పథకాలు అందాలనే ఉద్దేశంతో ఈ యొక్క అంత్యోదయ విధానాన్ని ప్రవేశపెట్టి వారు ఈ యొక్క దేశానికి అంకితమైనారు. వారి యొక్క మరణము ఒక మిస్టరీగా మిగిలిపోయింది. కాబట్టి ఈరోజు వారు దేశానికి అర్పితమైనటువంటి దీన్ దయాళ్ జీ ఉపాధ్యాయ గారిని స్మరించుకుంటూ ఈ యొక్క వేడుకలు నిర్వహించడం జరుగుతున్నది. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ భారత్ మాతాకి జై.